హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇప్పుడు మా నాన్న అయితే ఇంట్లోనైతే కుకింగ్ ఎలా చేయాలంటే మీకైతే చూపెడుతున్నా. ఇగో నాన్న అయితే మేము ఇంట్లోనైతే తినాలనుకుంటే కనుక మా నాన్న చేసి చేపల చారు కానీ చేపల గ్రేవీ కానీ తిండి వండుకుంటూ ఉంటే కనుక మా నాన్న చాలా చాలా టేస్ట్గా అయితే వండుతాడు. అది అలాగే ఆ వీడియో అయితే ఎలా వండుతాడు మొత్తం అయితే వీడియోలో అయితే చూపెడుతుంది చూడండి. ఫస్ట్ ఇగో రెండు చేపలు అయితే తెచ్చాము. ఇగో చూపెట్టింది
చేపలు పులుసు పెడతాం.
రెండు అయితే చేపలు, ఇగో పెద్ద చేప ఒకటి చిన్న చేప ఒకటి తెచ్చాము. ఇవైతే మనమైతే సముద్రం చేపలు డైలీ అయితే తిని తిని చాలా సేపు తిన్నాం. మన చేపలు అయితే 8 నెలల మనం ఫిషింగ్ బోట్లోకి వెళ్ళిన రోజులు చేపలు అయితే చెరువు చేపలు సముద్రం చేపలు అయితే తిన్నాం. ఇప్పుడైతే మనమైతే చెరువు చేపలు అయితే తెచ్చాడు నాన్న. చెరువు చేపలు కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం అనుకో చెరువు చేపలు అయితే తెచ్చాడు. చేపల పేర్లు అంటే మనకి సముద్రంలో అయితే సముద్రం చేపల పేర్లు అయితే తెలుస్తుంది, వీటి పేర్లు అయితే కూడా తెలియదు.
ఎలా
నాన్నకైతే తెలుసు. ఏం చేపలు అనేది చేలావుతా అంటే చేప పేరు.
ఎలా?
ఇదిగోండి, మీరు కూడా చెరువు చేపలు కూడా తిని ఉంటే కనుక చూడండి ఇలాంటి చేపలు. ఇదిగోండి, ఇక చేపలు అయితే తిన్నాడు. ఇక ఇవి తిన్నాకైతే తెచ్చాము. ఇవైతే కొంచెం టేస్ట్గా ఉంటామని ఇలాంటివి అయితే తెచ్చాము. పులుసు కూడా మా నాన్న పులుసు కూడా తీస్తున్నారు చూడండి. మీరు కూడా చేసుకోవాలనుకుంటే ఇంకా ఇలా చూసి అయితే తీసుకోవచ్చు పులుసు. ఇలాగ సన్నంగా అయితే కట్ చేస్తున్నాను నేనైతే. గుండా గుండా ఉంటాయి, ఇలా ఒక పీసులా కట్ చేస్తే కానీ గుండా గుండా కూడా ఉంటాయి. మా మాత్రం పెద్దగా కోసుకోవాలి. ఇక పోగబెట్టే. ఇంకోటి ఫ్రెండ్స్, ఇవైతే మనమైతే సముద్ర చేపలకైతే ఇలాంటివి అయితే పువ్వాళ్ళు అయితే ఇవైతే పువ్వాలు అంటాం మేమైతే. ఇలాంటి సముద్రం చేపలకైతే కనుక ఇవైతే మేమైతే నీ చారులో వేసుకుని తినేసుకుంటే కనుక టేస్ట్గానే ఉంటాయి ఇవైతే. మేమైతే ఇలాంటి చెరువు చేపలకైతే ఇవైతే బురద కొంచెం అయితే ఈ మట్టి మట్టి అయితే ఎక్కువైతే ఉంటుంది అందులో. అందుకని అయితే మనం అయితే ఇవైతే వాడడం. ఇవైతే సముద్రం చేపలు అయితే మీరు బోట్లో చూసే ఉంటారు నా వీడియోలు. అయితే ఇలాంటివి అయితే వండుకొని అయితే తినేస్తాం మేమైతే, చాలా టేస్ట్గా అయితే ఉంటాయి ఇలాంటివి. కానీ ఇవైతే ఇప్పుడైతే పని చేయమని అయితే అంటాను నాన్న, అందుకని నేను కూడా తీసేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ చిన్నప్పటి నుంచి అయితే మా నాన్న అయితే చెరువుల్లోనైతే ఏటాడాడు, దాన్ని బట్టి అయితే మా నాన్నకైతే తెలిసిద్ది. నేనంటే గుజరాత్ ఫిషింగ్ కాబట్టి మనకైతే ఫిషింగ్ బోట్లో అయితే మాకు అలవాటు మనకి. అంతే సముద్రంలో చేపలు ఎలా పడతాం ఇవన్నీ మనకైతే తెలుసు. అదే నాన్న అయితే చిన్నప్పటి నుంచి చెరువుల్లోనూ కూడా యాడ్ చేశాడు, అలాగే సముద్రంలో కూడా యాడ్ చేశాడు. దాన్ని బట్టి నాన్నకైతే కొంచెం సర్వీస్ అయితే ఉంటుంది, ఎక్కువ తెలిసి ఉంటుంది. అందుకని నాన్నకైతే ఇప్పుడు చేపలు చేస్తాను చూడండి మీరైతే. అందుకని చెరువు చేపల గురించి అయితే తెలిసిద్ది, అంటే ఏది టేస్ట్గా ఉండిద్ది అని కూడా తెలిసిద్ది. దాన్ని బట్టి అయితే ఈ చేపలు అయితే కొనేసి అయితే తెచ్చాడు. మనం అంటే మన యూట్యూబ్లోనైతే చాలా ఎక్కువ సముద్రం చేపల గురించి అయితే మనం అయితే పెట్టాం. అలాంటిది ఇంక ఈరోజు కొత్తగా ఉంటుంది కుకింగ్ వీడియో కూడా పెడతాం ఇంకోసారి. అంటే ఇప్పుడు మన సముద్ర చెరువు చేపలు కూడా తెచ్చేసి అయితే మీకు చూపెడుతున్నా. ఇప్పుడు శన అయితే చూడండి అంత నీట్గా శన అయితే తీస్తున్నాడు.
ఇదంటే వండుకుంటే వేపుకుంటే కనుక మంచి చాలా టేస్ట్ అయితే ఉంటాయి. మీలో వీడియో చూసేవాళ్ళు మీరే ఎంతమంది అయితే ఇలాంటి వేపుకొని అయితే తిన్నారైతే కామెంట్ అయితే చేయండి. చిన్న చిన్న ఈ సైజు ముక్కలు అయితే కోయాలి. మ్యాక్సిమం ఈ సైజు ముక్కలు కోస్తే కనుక చెరువు చేపలు కాబట్టి గుండా కంటే అయితే ఉంటాయి. అంటే చిన్న చిన్న ముక్కలు గుండ గుండ అయిపోతాయి సారు ఉడికేటప్పటికి. మనం అయితే సైజు తగ్గట్టు అయితే కోసుకోవాలి. పరుగులు తిప్పుతున్నాను. మరి చేపలు అయితే ఇలా తిప్పేసి అయితే బాగా కడగాలి. అలాగైతే లోపల పొలుసు కానీ మొత్తం అయితే వదిలేసిద్ది ఇలా నీసు వాసన కంట. ఇలా బాగా చేపలు అయితే చెరువు చేపలు అయితే ఇలా తిప్పాలి. మనం అంటే ఇది అయితే 3 సార్లు ఎందుకంటే కడగాలి. మనం తెచ్చింది అయితే ఫ్రెష్ షాప్, లైవ్ షాప్ అయితే తెచ్చాం. ఎందుకంటే అక్కడైతే లైవ్ అంటే బతికేసి అమ్ముతారు. అక్కడ మార్కెట్లో అయితే బతికేసి గ్యాస్ పెట్టి బతికేసి అయితే అమ్ముతారు. బతికున్నవి అయితే తేవడం వల్ల అయితే మనం అయితే తక్కువ 3 సార్లు అయితే కడుక్కోవచ్చు. అలాగే చచ్చిపోయినవి అయితే సాల్ట్ పెట్టేసి కొంచెం ఉప్పు చాలా ఎక్కువ సార్లు అయితే కడగాల్సి వస్తుంది. 4 సార్లు అయితే కడగాల్సి వస్తుంది చచ్చిపోయినవి అయితే. ఎందుకంటే ఐస్లో పెడతారు కాబట్టి అవి కొంచెం రఫ్ అయిపోయి ఉంటాయి కాబట్టి అవి అయితే మనం అయితే నీట్గా కడుక్కోవాలి. ఇవైతే చేపలు అయితే మొత్తం అయితే కడిగేయడం అయితే అయిపోయింది. ఇదిగోండి చేపలు అయితే మీకైతే క్లియర్గా చూపెడుతుంది చూడండి. చేపలు అయితే కడిగేసాం. అలాగే దీంట్లో సగం వచ్చి ఇవి తీసాం చూడండి. ఇవంటే వేపడానికి అయితే తీసుకున్నాం. అయితే ఇవైతే ఇవి వేపడానికి తీసాం. ఇవైతే పులుసు వండుకోవడానికి అయితే ఇవైతే తీసాం. ఇంకా అలాగే సెల్ల కూడా ఉన్నాయి, అవి కూడా వేపాలి. ఇంకా మొత్తం వీడియో అయితే చూపెడతాం. ఇంకా కుకింగ్ వీడియో కూడా మీకు వంట చేసింది కూడా మీకు అయితే చూపెడతా చూడండి. ఫస్ట్ అయితే మనం అయితే ఉప్పు, కారం, పసుపు వేసి మొత్తం మిక్సింగ్ చేసి అయితే మనం అయితే చేపలకి అయితే రాసేసి దాన్ని అయితే ఆయిల్లో అయితే వేసాం. ఇప్పుడు ముందు స్టార్టింగ్ అయితే చేపలు అయితే వేపడం అయిపోతే కనుక నెక్స్ట్ అయితే మనం అయితే చేపల చారు అయితే వండుదాం. చేపలు అయితే మొత్తం అయితే వేపడం అయితే అయిపోయింది. చూడండి చేపలు అయితే నూనెలో అయితే వేపేసాం. ఇవంటే చేపలు వేపేసాం కాబట్టి ఇవైతే పక్కన పెట్టేసి చేపల చారు అయితే ఇప్పుడు ఎలా వండుతాం కూడా మీకు చూపెడతాం చూడండి.
అయితే కళాయిలోనైతే ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి గిరాగిరా 4 సార్లు తిప్పేసాము. తర్వాత అయితే ఉల్లిపాయలు, మిరపకాయలు, టమాటాలు మొత్తం మిక్సీలోనేసి ఆడేసి తర్వాత అయితే వేసాం. వేసి బాగా అయితే ఉడకబెట్టాలి దాన్ని.
మొత్తం అయితే ఉడకబెట్టడం అయితే మొత్తం అయితే అయిపోయింది. ఇదిగోండి చూడండి బాగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే చేప ముక్కలు అయితే వేస్తున్నారు చారులో. ఇందులోనైతే గ్రేవీలోనైతే మొత్తం మనం ఫస్ట్ అయితే ఉడకబెట్టుకున్న దాంట్లో అయితే చేప ముక్కలు అయితే వేసేస్తున్నాం మొత్తం.
తిరగేసి కొద్దిగా దుక్కంత గుడ్డ పట్టుకో.
గుడ్డేది
చింతపండు వాటర్ వేసుకోవాలా?
ఇప్పుడు చింతపండు నీళ్ళు కూడా అలాగే చింతపండు నీళ్ళు కూడా పిసికేస్తున్నాడు. పిసికేసి కలపలా.
సిరిపోగల.
ఈ చేపలు వేసిన తర్వాత కూడా ఎక్కువసేపు అయితే కలపకూడదు. ఎందుకంటే కలిపినా కూడా మనం గరిటతో అయితే ఎక్కువసేపు కలిపితే కనుక ముక్కలు అయితే గుండ అయితే ఇడిపోతాయి. దాన్ని బట్టి అయితే ఇప్పుడైతే కలపొద్దు అంటున్నాడు. అందుకని మేమైతే ఎక్కువసేపు కాదు, ఫస్ట్ వేసేటప్పుడు 2 సార్లు కలిపేసి లాస్ట్లో అయితే ఇలాగ గుడ్డ పట్టుకొని అయితే ఇలా పట్టుకొని అయితే ఇలా తిప్పేసాము అనుకో, కొంచెం మొత్తం అయితే కలిసిద్ది. చేపలు అయితే ఎక్కువసేపు కలపకూడదు. చేపలు అయితే చింతపండు అయితే సారు అయితే వేస్తుంది చింతపండు. ఇప్పుడు మొత్తం వేసిన తర్వాత ఒకసారి కలిపేసి ఇక్కడ సారు అయితే ఇప్పుడైతే మరుగుతుంది చూడండి. సారు మరిగే గ్యాప్లో అయితే మా నాన్న ఇదిగో శనగ కూడా అయితే వేపేస్తున్నాడు. ఇంకా నూనె అలాగైతే వేపుకోవాలి. పసుపు సాల్ట్ ఇవన్నీ వేసుకొని అయితే ఇగో ఇవన్నీ వేసుకొని అయితే వేపుకోవాలి. ఇగో ఇదైతే ఎంత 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 గట్టిగా కలిపితే అంత ఎక్కువ అయితే కుకింగ్ అవుతుంది, అయితే అంటే మిక్సింగ్ అవుతుంది మొత్తం. ఇంకోటి సారు కరెక్ట్గా సారు మరిగే గ్యాప్లో అనేది ఇది అయితే అయిపోయింది. ఫుల్ మంటాడు అలా.
పెట్టినా.
ఇందులో కూడా మొత్తం అయితే మనం వేసుకోవాలి, కారం ఉప్పు మొత్తం అయితే వేసుకోవాలి నాన్న. ఇక్కడ మనకైతే సారు కూడా దగ్గరికి అయితే ఉడికిపోయింది. అలాగే చూడండి ఇటువైపు అయితే చూడండి, ఇటు చూపెట్టరా సరే. కొత్తిమీర అయితే శనలో అయితే కొత్తిమీర కూడా వేస్తాడు. అంటే మన టేస్ట్ రావాలనుకుంటే శనలో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అది శన అంటాం, అంటే గుడ్లు, చేప అయితే గుడ్లు అవి, కానీ మేమైతే శన అయితే అంటాం. అది చూడండి కొత్తిమీర వేసుకుంటే కొంచెం టేస్ట్గా అయితే ఉండిద్ది. అది కూడా చారు కూడా దగ్గరికి అయితే మరిగిపోయింది చూడండి. చారు కూడా దగ్గరికి అయితే మరిగిపోయింది. దానికి కూడా కొంచెం కొత్తిమీర అయితే వేసేసి చారు అయితే అయిపోయింది. కొత్తిమీర వేసి అయితే ఆపేస్తాం. కొత్తిమీర కొంచెం మసాలా అయితే వేసి ఆపుతాం. ఏదైనా నిజమేనా మసాలా?
ఇంకో ప్యాకెట్ ఉంటుంది చూడు మసాలా.
ఇంక మొత్తానికి అయితే మనకైతే మొత్తం అయితే మరిగిపోయింది. ఇంకోటి మనమైతే చికెన్ మసాలా అయితే తెచ్చి వేస్తున్నాం దీనికైతే. మనకి చారు అయితే కొంచెం టేస్ట్ రావాలనుకుంటే కనుక మన చికెన్ మసాలా ఇలాంటి కొత్తిమీర కంటే వేసుకుంటే కనుక బాగుంటుంది.
చూడండి, సారు అయితే మొత్తం టోటల్గా అయితే సారు అయితే మొత్తం మరిగిపోయింది. మనకైతే ఇప్పుడైతే మీకైతే వీడియోలో అయితే అంత తొందరగా మాకైతే మంచి స్మెల్ అయితే నీట్గా అయితే వస్తుంది. తినాలంటే నోరు ఊరిపోతుంది చూస్తుంటే. ఇక్కడ చెన కూడా ఉంది, అలాగే మీరు కూడా చూపెట్టు. ఇప్పుడు టోటల్గా అయితే మనకైతే మొత్తం మూడు అయితే మొత్తం కుకింగ్ అయితే మూడు అయిపోయినాయి మొత్తం అయితే. చూడు, ఈ ఇంకో చేప గుడ్లు, అలాగే చేప ఫ్రై ఒకటి, చేపల చారు, మొత్తం మూడు అయితే వంట అయితే వండడం అయిపోయింది. అలాగే మేమైతే తినేస్తున్నాం కూడా చూడండి. తినింది కూడా ఎందుకు చూపెడుతున్నాం అంటే ఈ చేపలు అంటే చేపలు వండేటప్పుడు మనకు వాసన చూసి ఆకలి అయితే వేసేసింది. ఇంకో చేపలు వేపిన ముక్కలు కూడా వేపేసాం ఇదిగో చూడండి. అంటే ఈ ముందు దీని వాసన చూసి అయితే మనకి నోరు వేసేసింది. మొత్తానికి అయితే మనకి తినాలి తినాలని ఆతృత అయితే వచ్చేసింది. ఇప్పుడు మొత్తం నాన్న నేనైతే వేసుకుంటున్నాం. మొత్తం చూడండి, నాన్న నేనైతే వేసుకుని అయితే అన్నం అయితే తినేస్తున్నాం. నాన్న అయితే ఇంకా ఆకలితో ఉన్నాడుగా, ఇంకా వాసన
సూపర్గా ఉందండి, సూపర్గా.
ఆ వాసనకి ఏమో ఉండలేక మొత్తం అయితే ప్లేట్లు వేసుకుని తొందరగా అయితే తినేస్తున్నాడు. ఇంక ఇప్పుడైతే మీరైతే చూసి ఉంటారు, ఉన్నోళ్ళు మిత్రమే కదా మూడు ప్లేట్లు దేనికి వేసేవాడు అనుకుంటారు. కెమెరామెన్ కూడా ఆ స్మెల్ కూడా ఆగలేక కెమెరా కూడా నాకు కూడా వేసే అన్నం అనగానే మేమైతే మూడు కూడా వేసాం. వేసింది ఎవరికి కాదు, మన కెమెరామెన్కి. ఇంకా నా నుంచి ఇంకా మంచి మంచి వీడియోలు కావాలనుకుంటే మిస్ అవ్వకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి కొత్త కొత్త కంటెంట్తో అయితే మీకు మీ ముందుకైతే వస్తా. ఇంకా అందరికీ బాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్.
బాయ్ బాయ్.